హాయ్ అండి, నా పేరు Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. ముందు మనకి కావాల్సిన మసాలాలు ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మకాయ, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. పక్కన ఆయిల్ మిగిలిందండి, ఆయిల్ని కూడా ఈ వీటిలోకి వేసేసుకుందాము. సాల్ట్ 4 టేబుల్ స్పూన్ వేసుకుందాం. కారం 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. గరం మసాలా 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ధనియాల పౌడర్ 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. చికెన్ మసాలా 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2.5 టేబుల్ స్పూన్ వేసుకుందాం. నిమ్మరసం హాఫ్ కప్ వేసుకుందాం. పెరుగు 2 కప్స్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. మేమైతే చికెన్లోకి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయించుకొని వచ్చాము. అలాగే వాటికి ముందుగానే ఘాట్లు కూడా పెట్టేసుకుందామండి, చూశారు కదండి. అలాగే బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకుందామని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం బిర్యానీలోకి హోల్ గరం మసాలా కోసం 4 బిర్యానీ ఆకులు, 8 యాలకులు, 2 టేబుల్ స్పూన్ షాజీరా, 8 లవంగాలు, 3 ఇంచుల దాల్చిన చెక్క, 3 స్టార్ అనాస, హాఫ్ జాజికాయ, 2 జాజి పువ్వు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 4 గంటల ఆయిల్ వేసుకొని బాగా మరగనివ్వాలి. అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలాన్ని వేసుకొని వేపుకుందాం. తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంది. దానితో పాటు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేపుకుందాం.
తర్వాత అందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుందాం. దానిని బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 5 నిమిషాల పాటు కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత చేసి చూస్తే ఆయిల్ సపరేట్ అవుతూ ఉండగానే చూసారు కదండి, టమాటాలు వేసుకుందాం. 4 మీడియం సైజు టమాటా కట్ చేసుకొని వేసుకుందాం. ఆ మిశ్రమాన్ని బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, మేమైతే 2 kgs రైస్కి 3 లీటర్ల నీరు పోసుకుంటున్నామండి. క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే నీరు బాగా మరుగుతుండగానే మనం రైస్ని కడిగి పక్కన పెట్టుకుందాం కదండి, ఆ రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిశ్రమాన్ని కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, బిర్యానీ రెడీ. చాలా మంచిగా వచ్చిందండి ఈరోజు. ఇప్పుడు దాని మీద కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనం సర్వ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.